ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మాట ద్వారా సమస్తాన్ని కలుగచేశాడు. ఆయన వాక్కు ఎంతో శక్తి గలది. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచూ ఉంది. ఆరు రోజుల్లోగా సమస్తాన్ని దేవుడు మాట ద్వారా కలుగచేశాడు. ఏడవ రోజున విశ్రమించాడు. ఏడవ రోజును ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. ఒకటవ రోజున వెలుగు కలుగచేసి వెలుగునకు పగలని, చీకటిని రాత్రి అని పేర్లు పెట్టాడు. రెండవ రోజున జలముల మధ్య నొక విశాలమును కలుగచేసి విశాలము క్రింది జలము, విశాలము మీది జలముగాను వేరుపరిచాడు. మూడవ రోజున ఆకాశము క్రిందనున్న జలమును ఒకచోట చేర్చి మిగిలిన ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. భూమిపైన గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను, తమ తమ జాతి ప్రకారము విత్తనములు గల ఫలవృక్షములను మొలిపించాడు. నాలుగవ రోజున పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులను కలుగచేశాడు. అవి సూచనలను, దినములను, సంవత్సరములను సూచించుటకే ఏర్పాటు చేశాడు. పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని, నక్షత్రములను చేశాడు. ఐదవ రోజున జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాక అనియు, పక్షులు భూమిపైన ఆకాశ విశాలములో ఎగురునుగాక అనియు పలికాడు. జలములలో మహామత్స్యములను, జీవము కలిగి చలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృష్టించాడు. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడని, పక్షులు భూమి మీద విస్తరించునుగాకని వాటిని ఆశీర్వదించెను. ఆరవ రోజున దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జీ జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా జీవాత్మాయెను. దేవుడైన యెహోవా తూర్పున భూమి మీద ఒక ప్రాంతాన్ని చాలా ప్రత్యేకమైనదిగా చేసి ఆ ప్రాంతాన్ని ఏదెను అని పిలిచాడు. అది సంపూర్ణమైనది, దానిలో ఉన్నవన్నీ అందమైనవే. తాను చేసిన ఆ అందమైన తోటలాగా భూమి అంతా అందంగా మారాలని దేవుడు కోరుకున్నాడు. దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును, మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించాడు. ఆ తోటను తడుపుటకు ఏదెనులో ఒక నదిని కూడా ఏర్పాటు చేశాడు. ఆ ఏదెను తోటలో నరుని ఉంచి ప్రతి వృక్షఫలమును నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల ఫలమునిచ్చు చెట్టు ఫలము తినకూడదు అని ఆజ్ఞాపించాడు. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చస్తావు అని ఆజ్ఞాపించాడు. దేవుడైన యెహోవా చేసిన ప్రతి ఆకాశ పక్షిని, ప్రతి భూజంతువులకు ఆదాము ఏ పేరు పెడతాడా అని అన్నిటినీ అతని యొద్దకు రప్పించాడు. ఆదాము ఏ పేరు పెట్టాడో ఆ పేరు వాటికి కలిగెను. దేవుడైన యెహోవా ఆదామునకు సాటి అయిన సహాయము లేకపోయెను అని ఆలోచించి, దేవుడైన యెహోవా ఆదామునకు గాఢనిద్ర కలుగచేసి అతని ప్రక్కటెముకలో నుండి ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను. ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము, నా ఎముకలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడినది కనుక నారి అని పిలిచెను. దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. దేవుడు తన పని అంతా ఏడు దినములలోగా సంపూర్తి చేసి ఏడవ దినమున విశ్రమించాడు. కాబట్టి ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు.